Welcome back to Dilip Talks. Hi అన్న, ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నా దిలీప్, నువ్వెలా ఉన్నావు?
వన్ వీక్ అవుతుంది చూసి.
వన్ వీక్, లాస్ట్ వీక్ కలిసాం కదా.
వైజాగ్లో ఉన్నారా, ఎక్కడికైనా వెళ్ళారా?
చిన్న పని మీద ఢిల్లీ వెళ్ళి వచ్చాను.
ఓకే,
యా, నువ్వేంటి, ఎలా ఉన్నావు? బాగానే ఉన్నావా?
బాగానే ఉన్నానన్న.
ఓకే, ఇంకేంటి?
లాస్ట్ టాపిక్ బాగా బాగా జరిగింది మనది న్యూక్లియర్ గురించి.
ఆ,
ఈ రోజు టాపిక్ ఏంటంటే, నాకు ఈ మధ్యన చూస్తున్నాను ఇండియా జపాన్ ఓవర్టేక్ చేసింది ఎకానమీలో అంటున్నారు.
అవును.
అది మనం సెలబ్రేట్ చేసుకోవచ్చా, బాధపడచ్చా, ఏంటిది?
అంటే
కొంతమంది పాజిటివ్ చెప్తాం, కొంతమంది నెగిటివ్ చెప్తున్నారు.
అంటే బాధపడడానికి ఏం లేదు, కానీ సెలబ్రేట్ చేసుకోవాల్సిన విషయం కూడా కాదు.
ఓకే.
అంటే it's too over exaggerated version అనమాట.
ఓకే.
అంటే ఇప్పుడు నెంబర్స్ లోకి వెళ్తే
ఉమ్,
జపాన్ 4.16 trillion ఎకానమీలో ఉంది, ఫోర్త్ పొజిషన్ లో.
ఉమ్, ఉమ్,
India has crossed it by 1.4.17 trillion ఎకానమీకి మనం రీచ్ అయ్యాం.
ఉమ్.
So India has reached fourth economy, fourth world largest economy కింద మనం రీచ్ అయ్యాం.
Okay. ఫస్ట్ ఎవరున్నారన్న?
First US. దేంట్లో దేంట్లో అయినా ఫస్ట్ యుఎస్ఏ ఉంటుంది.
Obviously అదే ఉంటది.
ఫస్ట్ యుఎస్ ఉంది.
ఆ,
US is around 30 point change, అంటే 30 ట్రిలియన్ ఎకానమీ.
ఆ, బా.
అంటే సమ్ మనకి అసలు ఎక్కడో చాలా దూరంగా ఉంది.
ఉమ్, ఉమ్, Um.
Second China. China is around 19.8 something trillion economy.
Very soon cross చేసి ఇచ్చామనన్నా.
ఎవరిని?
మనం కాదు, చైనా యుఎస్ ని.
మేబీ. అంటే చైనా చేసిన గ్రేట్ థింగ్ ఏంటంటే, గ్రేట్ థింగ్ ఏం కాదు, వాళ్ళు ముందు చూపు ఏదో అనుకోవచ్చు. చైనాకి రిసోర్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి, mineral resources, that too iron.
actually land కూడా బాగా పెద్దది కదా వాళ్ళది. ల్యాండ్ కూడా బాగా చాలా పెద్దది కదా.
ల్యాండ్ యుఎస్ కూడా పెద్దదే.
ఉమ్,
బట్ చైనా ఏంటంటే చాలా మట్టుకు ఐరన్ రిజర్వ్స్ ఇంకా హోల్డ్ చేసి పెట్టింది.
ఓకే.
వాళ్ళు అందరి దగ్గర నుంచి కొంటున్నారు ఇప్పుడు. అంటే వాళ్ళు వాడట్లే అసలు.
వాళ్ళు వాడట్లేదు.
వాళ్ళ ఆ డిపాజిట్ బ్యాంక్ ఇంకా ఓపెన్ చేయలేదు వాళ్ళు. చాలా ఉంది, వాళ్ళు హ్యూజ్ కంటెంట్ ఆఫ్ ఐరన్ ఉంది వాళ్ళ దగ్గర, ఐరన్ ఓర్.
బా. ఉమ్హు, ఉమ్హు,
ఎప్పుడైతే స్కేర్సిటీ వస్తుందో వాళ్ళు అది అప్పుడు తీస్తారు. అప్పుడు maybe they have chance to cross US economy. అప్పటికి యుఎస్ కూడా మేబీ ఇంకా టెక్నాలజికల్ గా ఇంకా బాగా పెరుగుద్దేమో, nobody knows.
ఉమ్, um, Um,
But coming back to topic, second China ఉంది, థర్డ్ జర్మనీ ఉంది, ఫోర్త్ జపాన్ ఉండేది, ఫిఫ్త్ ఇండియా మొన్నటి వరకు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఫిఫ్త్ పొజిషన్ నుంచి ఇండియా ఫోర్త్ పొజిషన్కి వెళ్ళింది, జపాన్ ఆబ్వియస్లీ ఫిఫ్త్ పొజిషన్కి వచ్చింది.
ఓకే.
బట్ ఇక్కడ అందరూ క్రిటిసైజ్ చేస్తుంది ఏంటంటే, యాక్చువల్లీ గవర్నమెంట్ దీన్ని సెలబ్రేట్ చేస్తుంది.
ఉమ్,
అంటే వాళ్ళకు బూస్టప్ కదా అది.
ఉమ్,
వాళ్ళు చెప్పుకోవడానికి, యాక్చువల్లీ చెప్పుకోవడానికి చాలా తక్కువ అచీవ్మెంట్స్ ఉన్నాయి ఈ గవర్నమెంట్ కి.
ఉమ్. అవును అవును.
సో సడన్ గా మనం వరల్డ్ ఎకానమీని మనం ఫోర్త్ పొజిషన్కి వెళ్ళామని చెప్పి వాళ్ళు బాగా అడ్వర్టైజ్ చేసుకున్నారు.
ఓకే.
బట్ అపోజిషన్ కానీ లేకపోతే అదర్ కొంచెం ఇంటలెక్చువల్స్ కానీ వాళ్ళందరూ ఏమంటారంటే, ఇది సెలబ్రేట్ చేసుకునే దానికి ఏం కాదు,
ఉమ్,
Actually we are lagging.
Okay.
దీనికి ఇంకొంచెం కొంచెం డీప్గా వెళ్తే, మన ఎకానమీ ఎప్పటికప్పుడు every 4 years, 5 years double అవుతూ ఉంటుంది.
Okay.
It is happening from past 2 decades. So actually మన ఇండియన్ ఎకానమీ 2022కి 5 ట్రిలియన్ ఎకానమీ అవ్వాలి.
ఓకే.
అంటే it's a natural process.
Okay, 3 years డిలేలో ఉన్నాం అయితే మనం.
3 years అంటే ఇప్పుడు ఎలా చెప్పాలంటే, ఇప్పుడు మొన్న ఒకసారి రేవంత్ రెడ్డి అన్నారు, కేసీఆర్ గవర్నమెంట్ లో కేటీఆర్ ఏమన్నాడు, హైదరాబాద్ మేము డెవలప్ చేసామని, అప్పుడు ఎలా ఉండేది, ఇంకా పెరిగింది ఇప్పుడు ఎకానమీ, హైదరాబాద్ తాలూకు జీడిపి అన్ని పెరిగినాయి అని చెప్పారు కదా. అప్పుడు రేవంత్ రెడ్డి ఏమన్నారు, Hyderabad is auto pilot mode లో ఉంది, మీరు డెవలప్ చేయక్కర్లేదు, అది ఆటోమేటిక్ గా డెవలప్ అయిపోతూనే ఉంటది, దానికి ఉన్న రిసోర్సెస్ ప్రకారం అది అలాగా IT sector వల్ల, రకరకాల సెక్టర్స్ వల్ల అది ఆటోమేటిక్ గా డెవలప్ అయిపోతుంది, అది ఏ గవర్నమెంట్ ఉన్నా అది ఆటో పైలట్ మోడ్ లో డెవలప్ అయిపోతుంటుంది అంటారు అన్నాడు ఆయన.
<laughs> అవును. ఓకే.
Actually that is true. So అలాగే మన ఇండియన్ ఎకానమీ కూడా మన్మోహన్ సింగ్ సెట్ చేసిన ఒక ప్లాట్ఫామ్ మీద ఆటో పైలట్ మోడ్ లో ఉంది. దాన్ని ఎవడో వచ్చి డిస్టర్బ్ చేసి కొంచెం డిస్ట్రక్ట్ చేస్తే తగ్గుతుంది తప్ప, లేకపోతే ఎవ్రీ ఫ్యూ ఇయర్స్ కి అది డబుల్ అవుతా వెళ్తుంటది.
ఎఫ్డిఐ.
It is FD దానికి దీనికి సంబంధం లేదు.
FDI అన్న అది ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అని వచ్చింది కదా, sorry, foreign direct investment.
అది okay, foreign direct అది okay, that is different policy altogether.
Okay.
అది పివి నరసింహారావు గారు తీసుకొచ్చారు, అది వేరు.
Okay.
దాంట్లో అప్పుడు తెచ్చినప్పుడు ఫుల్ ఎఫ్డిఏ లేదు, పార్షియల్ గా చేశారు.
Okay.
అది ఎప్పటికప్పుడు దాన్ని పర్సంటేజ్ పెంచుతూ ఉన్నారు. అంటే మొత్తం ఫారెన్ ఎఫ్డిఏ ఓపెన్ ఉందని చెప్పి అన్ని ఫారెన్ కంపెనీస్ అలౌ చేయరు, ఓన్లీ సెర్టెన్ ఎక్స్టెంట్ వరకే. దాని Percentage పెంచుతూ ఉన్నారు.
Okay.
మొన్న మోడీ గవర్నమెంట్ పెంచారు కూడా.
ఓకే.
సో సరే, అది వేరే టాపిక్. సో ఇది ఇప్పుడు ఎకానమీ ఏంటంటే ఎవ్రీ ఫ్యూ ఇయర్స్ కి అది డబుల్ అవుతుంటది కదా. సో ఆ ఆటో పైలట్ మోడ్ లో ఉన్నప్పుడు యాక్చువల్లీ 2022కి అది 5 ట్రిలియన్ ఎకానమీ అవ్వాలి యాక్చువల్లీ 2022కి.
ఓకే. Okay.
ఈ రోజు 2025కి మనం ఇంకా 4.17లో ఉన్నాం, అంటే ఇంకా చాలా లాగింగ్ లో ఉన్నాం.
అవును. అవును. అవును.
సో ఎకానమిక్స్ దీంట్లో చూసుకుంటే మనం యాక్చువల్లీ చాలా బ్యాక్ ఉన్నాం.
అవును.
అండ్ ఇంకొంచెం డీప్గా వెళ్తే ఎకానమీ పెరుగుతుంది అంటే అది ఆటో పైలట్ మోడ్ అని చెప్పాను కదా, అదొకటేను. తర్వాత మనకున్న స్ట్రెంగ్త్ కూడా ఒకటి, అంటే మన వర్కింగ్ క్లాస్, అంటే మన population is 146 crores రఫ్లీ, అంటే ఇంకా సెన్సస్ చేయలేదు కానీ 146 crores రఫ్లీ నువ్వు చెప్పినట్టే.
రఫ్లీ.
హైలీ పాపులేటెడ్ కంట్రీ. అంటే మన దగ్గర పనిచేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో అంతమంది భుజం మీద వీపు మీద భారం వేసుకుని, అంటే భారం అని కాదు, వాళ్ళు వర్క్ చేస్తుంటేనే అది పెరుగుతుంది. సో ఈ సెక్టర్లో ఇలా వెళ్తున్నప్పుడు ఇక్కడ పెర్ క్యాపిటల్ ఇన్కమ్ చూడాలి.
ఇప్పుడు అందరూ ఏంటి క్రిటిసైజ్ ఏం చేస్తున్నారంటే, జపాన్ క్రాస్ చేస్తాం, ఓకే, జపాన్ క్యాపిటల్ పాపులేషన్ ఎంత? 12 crores.
12 crores.
12 crores. So 12 crores 4 trillion economy సరిపోతుందా? అదే షేర్ చేస్తే ఒక్కొక్కడికి ఎంత వస్తుంది అనేది పెర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇయర్ కి చూస్తారు. సో వాళ్ళకి చూస్తే సమ్వేర్ అరౌండ్ ఇంకా $29,000 ఉంది per capital income of one Japan guy. India చూస్తే $2,800 ఉంది.
ఇందాక నేను అన్నాను కదన్న స్టార్టింగ్ లో, అది సెలబ్రేట్ చేసుకోవచ్చా బాధపడొచ్చా అని. ఇందుకే పర్ క్యాపిటా ఇన్కమ్ చూస్తే అలా.
యాక్చువల్లీ అంటే ఇప్పుడు ఎలా ఉంటదంటే, సెలబ్రేట్ చేసుకోకపోతే దేశభక్తి లేదని అడుగుతారు. అంటే నువ్వేంటి అచీవ్మెంట్ నువ్వు రికగ్నైజ్ చేయట్లేదని అడుగుతారు. బట్ కొంచెం హార్డ్ గా వెళ్తే, ఫ్యాక్ట్స్ లోకి వెళ్తే కొంచెం హార్డ్ గానే ఉంటది కానీ, but it is not time to celebrate. మనం ఏంటంటే $2,800 మన ఎకానమీ, మన పెర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉంది ఇయర్ కి. పెర్ క్యాపిటల్ ఇన్కమ్ అంటే ఇయర్ కే ఉంటుంది యూజువల్లీ.
ఓకే.
సో ఇప్పుడు ఎలా అంటే, ఇప్పుడు నీకు ఎలా చెప్పాలి, ఒక 10 లక్షలు, 10 lakhs amount ఒక 1000 మంది పంచుకుంటే ఎలా ఉంటది?
అవును అవును.
10 లక్షల అమౌంట్ 10 మంది పంచుకుంటే ఎలా ఉంటది? సో ఇద్దరు ఉన్నారు, ఒకడు 10 లక్షలు, 1000 మంది ఉన్నారు అక్కడ.
షేరింగ్ అది ఎప్పుడు.
నాకు 10 లక్షలు ఉన్నాయి, నా దగ్గర 10 మంది ఉన్నారు పంచుకోవడానికి. సో ఇప్పుడు సడన్ గా ఆడికి 10 లక్షల నుంచి 11 లక్షలు పెరిగింది. సో ఇప్పుడు ఆడు సెలబ్రేట్ చేసుకుంటే, సెలబ్రేట్ చేసుకుని నేను క్రాస్ చేశాను ఆడి స్టేట్మెంట్ ఇస్తే అది నేను ఎలా తీసుకోవాలి?
<laughs>
అంటే ఇప్పుడు నాకు నా దగ్గర ఉన్న 10 మందికి ఒక్కొక్కడికి లక్ష వస్తుంది.
అవును.
అక్కడ 10 లక్షల్ని 1000 మంది షేర్ చేసుకున్నప్పుడు అది ఎంత వస్తుంది ఒక్కొక్కడికి? నాకు తెలిసి 1000 రూపాయలు కూడా రావట్లే. సో ఇప్పుడు అది 11 లక్షలు అయినా సరే ఆడికి వచ్చింది, వీడికి ఏమో ఎంత వస్తుంది?
<laughs>
1000 100, 1000 1100 వస్తుందేమో పెర్ హెడ్. కానీ ఇక్కడ నాకు నా 10 లక్షలు నాకు ఉంది కదా, అదే మనిషికి లక్ష నాకు దగ్గర ఉంది కదా.
అవునన్నా.
సో ఎంత కష్టపడినా మన పాపులేషన్ బట్టి చూసుకుంటే మనం ఎక్కడికో ముందుకెళ్తే గానీ, మన పెర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగితే గానీ, యాక్చువల్ డెవలప్మెంట్ ఇండెక్స్ అది పెర్ క్యాపిటల్ ఇన్కమ్ బేస్ చేసుకుని డెవలప్మెంట్ ఇండెక్స్ ని మనం మెజర్ చేస్తాం.
ఓకే.
సో ఇదేంటంటే జస్ట్ మ్యాజికల్ నెంబర్స్ లాగా, అంటే ఊరికే క్రాస్ చేసాం ఒక నెంబర్ అనమాట, అంతే. సో అందుకే యాక్చువల్లీ అందరు క్రిటిక్స్ అందరూ, ఎకానమిస్ట్ అందరూ ఏంటంటే ఇది అసలు ఊరికే ఓ మూమెంట్, ఒక రోజు ఎంటర్టైన్మెంట్, మాట్లాడుకున్నాం సరదాగా పెరిగింది ఆ ఊ అనుకున్నాం అంతే, అంతకుమించి ఏం లేదు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
పెర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరగకుండా మనం ఎంత ట్రై చేసినా వేస్ట్.
హ్మ్.
అంటే నీ లైఫ్ స్టైల్ బాగుండాలి కదా అది.
హ్మ్.
సో ఇప్పుడు జపాన్ ని క్రాస్ చేసాం, ఓకే, నాట్ అదే స్టార్టింగ్ లో మాట అన్నాను కదా, రికగ్నైజ్ చేయాల్సిన విషయమే, సంతోషించాల్సిన విషయమా బాధపడాల్సిన విషయం అంటే there is no answer.
హ్మ్. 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 <chuckles>
ఎందుకంటే different people have different perceptions కదా దీని మీద ఎలా తీసుకుంటారు అనేది.
హ్మ్.
యా, లైక్
చాలా మందికి అసలు పర్ క్యాపిటా ఇన్కమ్ గురించి తెలియదన్న. మామూలుగా అందరూ అంటే అంటే ఒక మనిషి ఎంత షేర్ చేసుకుంటే చాలా మంది తెలియదు అసలు. అంటే ఒక మనిషి మీద అంటే ఎంత సంవత్సరిక ఆదాయం ఎంతే ఉందని చెప్పేసి అని. కానీ ఈరోజు మంచి మంచి టాపిక్ డిస్కస్ చేసాం ఈరోజు మనం.
యాక్చువల్లీ పెర్ క్యాపిటల్ ఇన్కమ్ అదే మెయిన్ యాక్చువల్లీ గ్రోత్ ఇండెక్స్ చూసేది యాక్చువల్లీ అలాగే చూస్తారు. అంటే ఇండియాకు ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే, అది అడ్వాంటేజ్ పాపులేషన్ బేస్ చేసుకుంటే డిసడ్వాంటేజ్ ఒకటి ఉంది. బట్ ఒక అడ్వాంటేజ్ ఏముందంటే డెమోగ్రఫిక్ డివిడెండ్ అంటారు యాక్చువల్లీ.
అంటే అన్న?
డెమోగ్రఫిక్ డివిడెండ్ అంటే మన యూత్ పాపులేషన్ రేషియో చేస్తారు యాక్చువల్లీ. సో ఇండియాకు ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే హైయెస్ట్ డెమోగ్రఫిక్ డివిడెండ్ వరల్డ్ లో ఇండియాకే ఉంది యాక్చువల్లీ. ఆబ్వియస్లీ పాపులేషన్ ఎక్కువ ఉంది కాబట్టి అడ్వాంటేజ్ మనకు ఉంటుంది, అంటే డెమోగ్రఫిక్ డివిడెండ్ అడ్వాంటేజ్ మనకు ఉంది. సో అదే అంటున్నా, ఎంతమంది యూత్ డెమోగ్రఫిక్ డివిడెండ్ ఎంత వర్కింగ్ కష్టపడి చేస్తే ఇలా పెరుగుతుంది. అదే అంటున్నా, ఆటో పైలట్ మోడ్ అనేది ఇవన్నీ కంట్రిబ్యూట్ అవుతాయి యాక్చువల్లీ ఫ్యాక్టర్స్. సో ఎంత కష్టపడి చేస్తుంటేనే ఇలా పెరుగుతుంది. కానీ it's overall ratio కదా, ఇంకా భారం పడిన వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే వర్క్ లేక చాలా మంది ఉంటారు, ఉద్యోగం లేక చాలా మంది ఉంటారు. సెవరల్ ఫ్యాక్టర్స్ ఇంక్లూడ్ ఉంటాయి. ఒక అంటే ఓన్లీ ఎకానమీ నెంబర్స్ చూసుకుని మనం డిసైడ్ చేయలేము ఏది. So that is very important actually.
అదే.
అంతే దాని. సో అదే ఫైనల్లీ కంక్లూజన్ ఏంటంటే ఈ టాపిక్ కి గుడ్ క్రాస్ చేసాం, గుడ్ అంటే మీరు చెప్పారు ఓకే మేము ఊకొడుతున్నాం అంతే. బట్ దాన్ని సెలబ్రేట్ చేయమంటే మాత్రం there is no point అనేది మాకు తెలుసు. ఆ విషయం మీకు కూడా తెలుసు. బట్ మీకు yeah, it's up to you. అంటే నేను మీకు అంటే I'm talking about government.
అదేలేండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారన్న ఈ వీడియోతో మాత్రం.
Yeah,
చాలా మంది తెలియదు అసలు దీని గురించి. ఇప్పుడు చాలా మంది తెలుసుకోవచ్చు ఈ వీడియోతో.
అవును, యా అంతే. యా,
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కూర్చుందాం అన్న.
okay Dilip, nice to meet you, take care, bye.
YouTube అన్న, బాయ్.